మీరు చెప్పండి.
రెస్పాండ్ అవ్వండి. మీ వాయిస్ మ్యూట్లో ఉంది వర్మ గారు.
ముఖ్యంగా చట్ట ప్రకారం వాళ్ళకి ఏదైతే ప్రతిపక్ష హోదా రాదో అది రాదు, అది కల్పించాలని కోరడం అన్నది కరెక్ట్ కాదు. రెండోది ఏంటంటే డయేరియా గురించి మాట్లాడుతున్నాం. డయేరియా మీరు ఏదైతే పంచాయతీ నిధుల్ని మీరు పక్కకు మళ్లించారో, రాష్ట్రంలో ఉన్న పంచాయతీలన్నీ కూడా శానిటేషన్ లేకుండా 5 ఏళ్ల నుంచి ఉన్న ఏ విధమైన నిధులు లేకుండా, అది మీ యొక్క గిఫ్టే తెలుగు మన కూటమి ప్రభుత్వానికి. అలాగే ఏమీ చేయట్లేదు అంటున్నారు. రేపు 1వ తారీఖు నాడు 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం, మేము ఏదైతే ఇస్తా ఉన్నామో యాడ్ చేసి 4,000 రూపాయలు పెన్షన్ స్టార్ట్ అవుతుంది. రెండోది, స్పీకర్ గారు ఏదో చంపేయండి అన్నారు, అదే అన్నారని అంటున్నారు కదా.
అవును
మీ ముఖ్యమంత్రి నంద్యాల బై ఎలక్షన్ లో నడి రోడ్డు మీద చంద్రబాబు నాయుడిని కాల్చండి అన్నారు, జ్ఞాపకం తెచ్చుకోండి. ఆయన ముఖ్యమంత్రి
అవును, అదే అప్పట్లో బై మిస్టేక్ ఫ్లోలో అని ఉండొచ్చేమో వర్మ గారు, బై మిస్టేక్ ఫ్లోలో.
5 కోట్ల మందికి పరిపాలన చేశారు. ఏదండి ఫ్లోలో ఎలాగంటారు? అంటే కాల్చేస్తే ముఖ్యమంత్రి అయిపోదామని ఆయన ప్లానింగ్. అప్పుడు కాల్చడానికి అవకాశం లేదు మనకు, సెక్యూరిటీ మరి ఎక్కువ సెక్యూరిటీ కదా చంద్రబాబు నాయుడు గారు.
అవును అవును.
అంటే ఆ విధంగా మాట్లాడినప్పుడు మీరు మాట్లాడితే కరెక్ట్, ఆ విధంగా ఆలోచించడం కరెక్ట్ కాదు. రెండవది, బిల్లులు కట్టేమంటున్నారు. ఈవేళ ఆరోగ్యశ్రీలో 2,500 కోట్లు దగ్గర దగ్గర బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన పరిస్థితి. పేదవాడికి ఎక్కడా వైద్యం జరగట్లేదు. ఇప్పుడు 2,500 కోట్లు రిలీజ్ చేస్తేనే హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుంటారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 30 ఏళ్ళు పరిపాలిస్తే ఈ లిక్కర్ మీద కానీ ఒకటే క్వశ్చన్, లిక్కర్లో బ్యాంక్ కార్డు ఎడితే ఎందుకు మీరు ఇవ్వట్లేదు, పేటిఎం చేస్తే ఎందుకు మీరు ఇవ్వకుండా ఓన్లీ క్యాష్కి మీరు ఎందుకు పెట్టారండి? ఇవన్నీ కూడా ఆలోచించవలసిన విషయాలు. పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఆయన డిపార్ట్మెంట్లోనే 5,500 కోట్లకి లెక్క తేలట్లేదని ఇప్పుడే ప్రెస్కి చెప్పారు ఆయన. 2,022 కోట్లు ఉన్న అకౌంట్ ఇప్పుడు 7 కోట్ల రూపాయల ఉంది. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందో లెక్కలేదు. ఆ కనెక్టెడ్ పోర్ట్ఫోలియోలో ఉపయోగించలేదు, ఆ డబ్బు ఎటు మళ్ళిందో లెక్కలేదు. ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నారు. మీరు ప్రత్యేకంగా మీ కేసుల గురించే మాట్లాడారు తప్పితే ఎప్పుడన్నా ప్రత్యేక హోదా గురించి మాట్లాడారా? మీరు రాజ్యసభ సభ్యులను ముందు రిజైన్ ఇచ్చేమనండి, మీకు అంత ఇంట్రెస్ట్ ఉంది. ఫస్ట్ రాజ్యసభలో ఉన్న మీ సభ్యులను రిజైన్ ఇమ్మనండి.
అంటే మీరు నిర్ణయాత్మకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కదా, మీరు ఉపసంహరించుకుంటే ప్రభుత్వమే కేంద్రంలో పడిపోయే పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఎందుకు అడగటం లేదంటున్నారు.
మాకు సమయం ఉంది కదా, మాకు సమయం ఉంది, మాకు ఇప్పుడే
అదే మీ ప్లేస్లో వారికి ఆ అవకాశం ఉంటే వారు ఖచ్చితంగా సాధించేవారు అనేది వారి అభిప్రాయం.
చెప్తా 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 అయ్యా చెప్తా నాయుడు గారు. నేనేమంటున్నానంటే మేము ఇప్పుడే కలిసాం, ప్రభుత్వం ఇప్పుడే ఏర్పడింది, మీకు హోదా మీద ఇంట్రెస్ట్ ఉంది, 5 ఏళ్ళు కేసుల మీద ఇంట్రెస్ట్తో హోదాను మర్చిపోయారు. ఇప్పుడు మీరు ముందుగా మీరు కానివ్వండి, రాజ్యసభ నుంచి మీరు ఉపసంహరించుకోండి మద్దతు.
లేకపోతే రిజైన్ ఇవ్వండి, రాజ్యసభ సభ్యులందరూ రిజైన్ ఇవ్వండి. అంతేగాని మీరు 20 రోజులు అవ్వలేదు, పురుట్లో ఉంది, పురుట్లో ఉన్న ప్రభుత్వాన్ని తీసుకుని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదు. రాష్ట్రం మొత్తం దగ్గర దగ్గర 16 లక్షల కోట్ల రూపాయలు అప్పుల్లో పెట్టారు. కార్పొరేషన్ అప్పులు అవనండి, డైరెక్ట్ గా తీసుకున్న అప్పులు అవనండి, ఇవన్నీ కూడా రాష్ట్రాల్లో ఎక్కడ అభివృద్ధి లేదు. వీటిలన్నింటి మీద కూడా శ్వేతపత్రం రిలీజ్ చేసిన తర్వాత సజ్జం కార్యక్రమాలు మొదలవుతాయి. చెప్పినవి అన్ని ఎట్టి పరిస్థితుల్లోని కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని చెప్పి తెలియజేస్తాం. అంతేకాకుండా అమ్మఒడి పేరు చెప్పి ఒక పిల్లోడిని వేయించి ఒక పిల్లోడికి లేకుండా చేయడం ఆ విధమైన పద్ధతులు లేవు. ఏది ఏమైనా ట్రాన్స్పరెంట్ గా చేయాలి. విద్య పక్కకు పోయింది, వైద్యం పక్కకు పోయింది, ఇండస్ట్రియల్ గ్రోత్ పక్కకు పోయింది, ఎంప్లాయ్మెంట్ పక్కకు పోయింది. అవి ఉద్యోగాలంటే వాలంటీర్లకి 5,000 రూపాయలు ఉద్యోగమా? నరేగాలో కూలి పనికి వెళ్తే నెలకు 6,000 రూపాయలు వస్తుంది. వీళ్ళు ఇచ్చేది 5,000. మళ్ళీ వీళ్ళు ఎలక్షన్ చేయడం గురించి రిజైన్ ఇవ్వమన్నారు వాళ్ళు. వాళ్ళందరూ రిజైన్ ఇచ్చారు. మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చేద్దండి. అంటే 30 సంవత్సరాలు మేము పరిపాలిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. అంటే ఈ ప్రజలు ఎందుకు బుద్ధి చెప్పారంటే ఆర్థిక క్రమశిక్షణ ఈ ప్రభుత్వానికి లేకపోవడం. ఎక్కడా కూడా పంచాయతీల్లో ఎక్కడా కూడా సర్పంచ్లు ఒక్క రూపాయి పని చేయలేకపోవడం. ఇవాళ డయేరియాకి ముఖ్య కారణం పంచాయతీ నిధులు పక్కదారి పట్టించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్లనే ఇవాళ ముందుకు వచ్చింది అది. దాన్ని ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడికక్కడ నిధులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన పోర్ట్ఫోలియో ఉందో ఆల్రెడీ ఎక్కడికక్కడ శానిటేషన్ గ్రామాల్లో డైరెక్షన్ ఇచ్చారు, స్టార్ట్ అవుతుంది. అంటే మేము వచ్చి 23 రోజులు అవ్వలేదు, ఏది చేసినా మేము అరెస్ట్మెంట్ ఎక్కడ చేస్తున్నాం? చట్టరీత్యా చేసిన నేరాలు, చట్టాన్ని వ్యతిరేకించేసిన అవినీతి ఉన్న అధికారులు అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, అదొక వ్యవస్థ ఎట్టి పరిస్థితుల్లో క్వశ్చన్ చేస్తాయి.
అవును,
ఆ ప్రాసెస్ లో మీరు ముద్దాయిలను వెళ్తే లోపలికి వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. అంతేగాని మమ్మల్ని 5 సంవత్సరాలు మీరు
మీ కూటమి ఎమ్మెల్యేలు ఆల్రెడీ దోపిడీ మొదలు పెట్టారంటున్నారు
ఎక్కడ దోపిడీ మేము ఎక్కడ మొదలెట్టాం?
చంద్రశేఖర్ గారు. ఎక్కడ
దోపిడీ అనేది తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వంలో, జనసేనలో కూడా ఎక్కడ తప్పులు జరగవు, అవినీతి జరగదు, రాసుకోండి.
లెచ్చర్లు.
మీకులాగా సిస్టాన్ని డివేట్ చేయరు. మొత్తం మైనింగ్లన్నీ కంట్రోల్లో పెట్టుకున్నారు, శాండ్ అంతా కంట్రోల్లో పెట్టుకున్నారు. ఎక్కడో మద్రాసు నుంచి ఒక కాంట్రాక్ట్ని తీసుకొచ్చారు, వాడు కంట్రోల్లో పెట్టుకున్నారు. మొత్తం వ్యవస్థనంతా మీ కంట్రోల్లో పెట్టుకుని మీరు దోచుకు తినేసి ఈవేళ మా మీద చేయడం అంటే మీరు అరా పరకా ఉంటే మీరు సర్దుకుంటుంటే అవి కనపడి ఉంటాయి. జాతి ఎట్టి పరిస్థితుల్లోనే ఇసుక ఫ్రీ శాండ్ ఇస్తారని చెప్పారు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ.
ఎప్పటి నుంచి ఇస్తున్నారు వర్మ గారు?
ఫ్రీ శాండ్
ఎప్పటి నుంచి ఇస్తున్నారు ఫ్రీ శాండ్?
ఇస్తాం ఆల్రెడీ. ఇప్పుడున్న అవినీతి అధికారులు ఆల్రెడీ ట్రాన్స్ఫర్, హెచ్ఓడీలు ట్రాన్స్ఫర్ అయ్యారు, మిగిలిన వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతున్నారు, టీం సెట్ అవుతుంది.
Okay okay
దాని మీద ఏ విధంగా చేయాలన్న ఒక ఆలోచన, ఒక దృక్పథం పెట్టి ఒక నెల రోజుల్లో ఇసుక స్టార్ట్ అవుతుంది.
రైట్. సో మొత్తానికి గత ప్రభుత్వంలో ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో అధికారులు కానీ మంత్రులు కానీ, సో వారికి వేటు తప్పదంటారు.
100కి 100% అది తప్పదు. ఎంచేతంటే ఆ యొక్క పనిష్మెంట్ ఉంటే రేపు అధికారులు కరెక్ట్ గా ఉంటారు. అధికారి అనే వ్యక్తి ప్రజల యొక్క ట్యాక్స్ రూపంలో ఉన్న డబ్బులతో జీతాలు తీసుకుంటారు కాబట్టి ఎప్పుడూ న్యాయపరంగా ఉండాలి.
అవును
ఒక పార్టీ కండు వేసుకుని పనిచేయకూడదు.
అవును
వైఎస్ఆర్సీపీలో అధికారులందరూ కూడా 30 ఏళ్ళ పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుతున్నారని చెప్పి ఇంచుమించు వైసీపీ కండు వేసుకుని పనిచేసిన అధికారులు కొంతమంది ఉన్నారు. వాళ్ళ మీద అందరినీ అనం మనం. అప్పుడు కూడా నీతిగా పనిచేసిన అధికారులు ఉన్నారు. అవినీతిని నెత్తి మీద పోసుకుని కట్టల్లో పట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఇంటికి పట్టుకెళ్ళిన అధికారులు ఉన్నారు.
రైట్ రైట్
అంచేత వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోని చర్యలు తప్పవు.
కిరణ్ రాయల్ గారు.